నమస్తే, welcome to NVTV 24×7 news channel. Bapatla జిల్లా చీరాల తెల్ల గాంధీ బొమ్మ వద్ద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవ్వారు ముసలయ్య గృహంలో పాలిటెక్నిక్, ఈ సెట్, ఇతరత్రా విద్య అభ్యసించిన విద్యార్థిని విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి సిటీ కంపెనీ వాషింగ్ మిషన్ విభాగం ఎండి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారందరూ మాట్లాడుతూ, తిరుపతి శ్రీ సిటీలో ఉన్న డిక్షన్ కంపెనీలో నేను వాషింగ్ మిషన్ విభాగంలో ఎండీగా విధుల్లో ఉన్నాను. ఈ రోజు ఉద్యోగం రావడం అనేది చాలా కష్టంగా ఉంది. 10వ తరగతి నుండి బీటెక్ వరకు చదువుతున్న విద్యార్థినులు, విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు ఎతుక్కుంటూ ఉన్నారు. వారికి చీరాలకు చెందిన అవ్వారు ముసలయ్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. ఏ ఉద్యోగం కోసమైనా ఆయనను సంప్రదించాలని కోరుతున్నామన్నారు. ప్రతి ఏటా అనేక మంది విద్యార్థులు శ్రీ సిటీలో ఉద్యోగాలు సాధించవచ్చు. వారికి అతి తక్కువ ధరకు వసతి గృహం, ఇతరత్రా సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. డిక్షన్ కంపెనీ వాషింగ్ మిషన్ విభాగంలో ఎండీగా ఉన్న శ్రీనివాసరెడ్డి అందరికీ సహకారాన్ని అందిస్తారు.
సిటీ న్యూస్ తెలుగు ఛానల్ వారికి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. ప్రేక్షక వాసాలు అందరికీ కూడా మీ ద్వారా. నేను అవ్వారు ముసలయ్య, చీరాల్లో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిని. అలానే మున్సిపల్ కౌన్సిలర్గా 43 సంవత్సరాల క్రితం నుంచే ఉన్నాను. ఆ తర్వాత నేను బీసీ కమిషన్ కోర్టు జడ్జిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 3 సంవత్సరాలు పనిచేయటం జరిగింది. తర్వాత రాజకీయం కూడా ఎదుగుతూ అనేక మందికి సేవలు అందిస్తూ ఉండేటువంటి సాంప్రదాయ పరిస్థితుల్లో నేను చేసేటువంటి సేవలు ఇంకా విస్తృతంగా అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో 2007లో ఒక ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్ని, ఏవర్స్ ఎడ్యుకేషనల్ అండ్ సోషల్ ఆర్గనైజేషన్ ఒకటి స్థాపించి, అలానే ఎసో టెక్నాలజీస్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి, ఈ రెండు సంస్థల ద్వారా చీరాల్లోనే కాదు, ఈ జిల్లా ప్రాంతంలో ఎవరైనా ఎక్కడైనా పేదవాళ్ళు 10th చదువుకోవటానికి, చదివిన వెంటనే డిప్లొమాలో చదివించడానికి వాళ్ళు పరీక్ష రాయాలి, పాలిసెట్ ఎగ్జామినేషన్. అలానే డిప్లొమా అయిన తర్వాత ఈ సెట్ రాసి బీటెక్లో చేరాలి. ఈ రెండు ఎగ్జామినేషన్స్కి నేను ఫ్రీ కోచింగ్ అంటూ 18 సంవత్సరాలు ఇప్పటికి ఇచ్చి, మా ఇంట్లోనే ఉదయం పూట, సాయంత్రం పూట హాస్టల్లో కల్పిస్తూ, వాళ్ళందరికీ భోజన వసతితో కల్పిస్తూ, అలానే బుక్స్ ఫ్రీగా ఇస్తూ, ఫ్యాకల్టీని, మంచి మంచి ఫ్యాకల్టీని కూడా ఇచ్చి, ఒక్క రూపాయి అంటూ తీసుకోకుండా ఇక్కడ సంవత్సరానికి 10th చదివినటువంటి వాళ్ళకి 100 మందిని, అలానే ఇంటర్ చదివినటువంటి వాళ్ళని ఎంసెట్ మళ్ళీ ఎగ్జామ్ రాయటానికి 100 మందిని, అలానే డిప్లొమా చదివినటువంటి వాడిని ఈ సెట్ రాయటానికి 100 మందిని, ఇట్లా సంవత్సరానికి 300 మందికి ఉచితంగా కోచింగ్, ఫ్రీ కోచింగ్లు POLYCET and EAMCET and ఈ సెట్ కోచింగ్ ద్వారా కోచింగ్లు ఇస్తూ వాళ్ళందరినీ పరీక్ష పాస్ చేయించి తల్లిదండ్రుల అభిష్టాల మేరకు వారు తల్లిదండ్రులు కోరుకున్న చోట బీటెక్ చదివిస్తూ కోరుకున్న కోర్సుల్లో చేస్తూ ఉన్నాను. ఇలా చేస్తున్నటువంటి సందర్భంలో ఇన్నాళ్ళు చదివించడం వరకే 18 సంవత్సరాలు 4000 మందిని చదివించాను. కానీ నాకేంటో ఒక తృప్తి కలగల, ఊరినే చదివిస్తున్నాం కానీ వాళ్ళ జాబులు ఎట్లా అనేటువంటి పరిస్థితుల్లో నాకు మిత్రులు వెంకటేశ్వర రెడ్డి గారు, చిత్తూరు జిల్లా వారు నాకు పరిచయం ఏర్పడ్డారు. వారు అక్కడ శ్రీ సిటీ అని అక్కడ ఉన్నటువంటి పెద్ద ఎలక్ట్రానిక్స్ కంపెనీ ఉంది. అక్కడ వాషింగ్ మిషన్స్ తయారు చేసి దాంట్లో వారు ఎండీగా ఉన్నారు. వారు నాకు పరిచయం అయిన తర్వాత వారి పరిచయం ద్వారా ఉద్యోగాలు ఇప్పించడం అనేటువంటి 3 నెలల క్రితం ఒక మినీ జాబ్ మేళాగా ఒకటి ఏర్పాటు చేసి అప్పుడు ఒక 25 మందిని సెలెక్ట్ చేసి పంపించడం జరిగింది. ఆ తర్వాత 2 సార్లు, ఇది ఇవాళ నాలుగోసారి కూడా వారు మొన్న ఫోన్ చేసి 10th తప్పినా, ఇంటర్ తప్పినా, డిప్లొమా తప్పినా, ఐటీఐ చదివినా, డిగ్రీ చదివినా ఎవరైనా చదువుకున్నారు అంటే చాలు నేను ఉద్యోగం ఇప్పిస్తాను, ఇంటర్వ్యూ ఏర్పాటు చేయండి అని చెప్పిన మీదట ఈ రోజున ఇంటర్వ్యూలు ఉదయం 10ంటికి అంటే ఖచ్చితంగా వారు 10 గంటల బ్రహ్మాండంగా ఇప్పటికే 15 మందిని ఇంటర్వ్యూ చేశారు, సెలెక్ట్ చేసుకున్నారు.
కట్ చేయి.
అట్లా ఈ యొక్క కార్యక్రమం అనేది కంటిన్యూస్గా ప్రతి నెల మినీ జాబ్ మేళాగా, ఈ మధ్యలో ఎవరైనా సరే ఆ జాబ్ మేళా లోపు అర్జెంటుగా జాబ్ కావాలని వచ్చినా కూడా మేము సహాయం చేయటం జరుగుతుంది, వారి దగ్గరికి పంపించడం జరుగుతుంది. కనుక ఈ సదవకాశాన్ని ఈ సిటీ తెలుగు ఛానల్ వారందరి ద్వారా ప్రేక్షక అందరూ కూడా తెలుసుకొని అది ఒకళ్ళకి 10 మందికి తెలియజేసి, చీరాల అవ్వారు ముసలయ్య గారు ఉన్నారు, తెల్లగాంధీ బొమ్మ దగ్గర ఇల్లు, వారి దగ్గరికి వెళ్తే చదువుకున్న వాడికి ఉద్యోగం వస్తుంది తప్పకుండా అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని అందరు విస్తృతంగా ప్రచారం మీ ఛానల్ ద్వారా చేసి అందరికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి సదవకాశం మహద్భాగం నాకు కలుగు చేయటం వరకు మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
వాషింగ్ మిషన్ ప్లాంట్ నుంచి వస్తున్నాము. ఈరోజు అవ్వారు ముసలి సార్ ఇంట్లో జాబ్ మేళ కండక్ట్ చేస్తున్నాం. ఇది నాలుగోసారి అండి నేను ఇక్కడ రావటం. ఇక్కడ 10th, inter, ITI, diploma ఈ పాస్ అయినా ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ని కూడా మేము జాబ్లోకి తీసుకుంటున్నాం. వాళ్ళకి 15,000 ఇస్తున్నామండి 8 అవర్స్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా, ఇంకెవరైనా ఈరోజు రాలేకపోయినా కూడా, మిగతా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ముసలి సార్ని మీట్ అయితే ఆయన ద్వారా జాబ్ అనేది ప్రొవైడ్ జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సార్ని అప్రోచ్ కావాల్సిందిగా కోరుతున్నాను.